హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి మనము పెద్ద మిషన్ తీసుకోవాలన్నా చిన్న మిషన్ తీసుకోవాలన్నా అని కన్ఫ్యూజింగ్గా ఉన్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద మిషన్ తెచ్చుకోవడం కన్నా చిన్న మిషన్ తెచ్చుకొని ఇంప్రూవ్ అయిన తర్వాత పెద్ద మిషన్ తెచ్చుకుంటేనే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ నేను వచ్చేసి చిన్న మిషనే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఉషా మిషన్ అయితే నేను తీసుకున్నాను. 550 అండి ఇది. ఇది నాకు 1,45,000 అయితే పడింది. మనకి కొంచెం లో బడ్జెటే అనుకుంటాం మనం. నాకైతే ఇది తీసుకున్నాం అనుకోండి, మనకి ఇది రన్ అయ్యి మనకి ఎక్కువ కస్టమర్స్ పెరిగారు అంటే అప్పుడు మనం పెద్ద మిషన్ తెచ్చుకున్నామంటే మనకి అమౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరగదు. అలా కాకుండా మనం పెద్ద మిషన్ తెచ్చుకుని ఒకవేళ మనకు బిజినెస్ జరగకపోతే ఆ అమౌంట్ అంతా అక్కడ బ్లాక్ అయిపోతుంది. అందుకనే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడి చిన్న మిషన్ అయితే తెచ్చుకున్నాను. ఈ మిషన్ ఎందుకు తెచ్చుకున్నానంటే నేను ఈ మిషన్ తెచ్చుకోవాలని నాకు చాలా ఆసక్తిగా ఉండింది. నేను తీసుకోవాలి, నేను వెయ్యాలి డిజైన్స్ అని, అందుకని తెచ్చుకున్నాను. ఈ మిషన్ నాకు నేను రన్ అయ్యి నాకు బాగా బట్టలు వస్తున్నాయి అంటే అప్పుడు నాకు 3 ఇయర్స్ అయితే కంప్లీట్గా అయ్యింది. 1.5 ఇయర్ వరకు నాకు అస్సలు ఈ మిషన్ గురించి బిజినెస్సే లేదు. మనం నెలకి ఒక 2 బ్లౌజులు 3 వేసులు వేసుకున్నామంటే మహా అయిపోయింది. దాని తర్వాత నుంచి ఒక 1.5 ఇయర్ తర్వాత కొంచెం డెవలప్ అయ్యి నిదానంగా కొంచెం కొంచెం తెలుసుకొని వాళ్ళు వీళ్ళు తెలుసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పటికే 3 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. ఇప్పుడు వర్కుల గురించి ప్రతి ఒక్కరికి తెలిసి వాళ్ళే ఇంటి దగ్గరికి అయితే వస్తున్నారు. అండ్ కొంతమంది ఏమంటే జరీ ఫినిషింగ్ కావాలి మనకి, ఇంకా కొంత నెట్ డిజైన్స్ అలా ఇప్పుడు ట్రెండ్ జరుగుతున్న డిజైన్స్ కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు నాకైతే కొంచెం బిజినెస్ పెరిగింది కదా అన్నట్టు నేను పెద్ద మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ పెద్ద మిషన్లో నాకైతే ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకా నేను 2 మిషన్స్ హ్యాండిల్ చేయలేక ఈ మిషన్ అయితే అమ్మేస్తున్నాను. మీరు ఫస్ట్ మిషన్ తీసుకోవాలి అంటే చిన్న మిషన్ తీసుకొని ఇంప్రూవ్ అయిన తర్వాత పెద్ద మిషన్కి వెళ్ళడమే మంచిదని నా సజెషన్. ఇంకా మీ ఇష్టంకి మీ చాయిస్ అనేది చూసి తీసుకోండి. చిన్న మిషన్స్ అయితే మనకి ఆపరేటింగ్ కూడా కొంచెం తొందరగా అర్థమవుతుంది. ఇంట్లో కూడా స్పేస్ కొద్దిగా తీసుకుంటుంది ఈ మిషన్ అయితే. పెద్ద మిషన్ అనుకోండి మనకి స్పేస్ పెద్దగా కావాలి, ఇల్లు కూడా మనకి పెద్దగా కావాలి. ఈ మిషన్ అయితే మనకి టేబుల్ పైన అడ్జస్ట్ అయిపోతుంది. మనం వేసుకోవడానికి కూడా అంతగా ఇది సౌండ్ కూడా కొంచెం స్లోగా ఉంటుంది, మనకి అంతగా డిస్టర్బెన్స్ అనేది ఉండదు. పెద్ద మిషన్ అనుకోండి సౌండ్ ఎక్కువగా ఉంటుంది. మీరు 1కి 2 సార్లు ఆలోచించుకొని అయితే తీసుకోండి. ఇప్పుడైతే మనం ఈ మిషన్ ఎలా రన్ చేస్తుందని చూద్దాము. సరే, ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది, దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో అనేది మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి దీనికి ఒక ప్లగ్ అనేది ఇస్తామండి. మిషన్ మనం ఆన్ చేసుకోవడానికి ఇలా ప్లగ్తో మనం బటన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి వచ్చేసి ఆన్ చేసుకోవడానికి ఇదిగోండి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఈ బటన్ని మనము ఇలా ఆన్ చేసుకోవాలి. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మనకి మిషన్ అయితే ఆన్ అవుతుంది ఇలాగా. ఇది వచ్చేసి స్క్రీన్ అండి. ఇలా మిషన్ ఆన్ అయిన తర్వాత మనం మిషన్ రన్ చేయాలి అంటే ఇప్పుడు మనకు స్క్రీన్ పైన ఇలా కనిపిస్తుంది కదా, ఇది ఈ ఓకే అనే బటన్ నొక్కిన తర్వాత మనకి ఫ్రేమ్ అనేది సెట్ చేసుకుంటుంది. ఇలా ఇలా ఓకే చేసుకున్న తర్వాత ఇలా ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది. మిషన్లో అయితే ఏ రిపేర్ ఏ ప్రాబ్లం అయితే లేదండి. నేను పెద్ద మిషన్ తెచ్చుకున్నాను కాబట్టి ఈ మిషన్ అయితే సేల్కి పెడుతున్నాను. ఇదిగోండి, దాని తర్వాత మళ్ళీ ఓకే బటన్ నొక్కామంటే అదే ఆటోమేటిక్లీ ఏ డైరెక్షన్ ఉందో ఆ డైరెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇలా డైరెక్షన్కి వచ్చేసిన తర్వాత మనము ఓకే చేసుకోవాలి. ఇలా ఓకే చేసుకున్న తర్వాత మనం ఓకే బటన్ నొక్కేటప్పుడు ఇది మన గోరు ఉంటుంది కదా, ఈ గోర్ అనేది మనకు స్క్రీన్ టచ్ అవుతేనే అది ఓకే అవుతుంది. మనం మామూలు స్క్రీన్ టచ్ చేసామంటే అది ఓకే కాదు. లేకుంటే మనం పెన్సిల్ సహాయంతో కానీ, లేకుంటే ఏదైనా చిన్న ప్లాస్టిక్ది ఉంటుంది కదా, దాంతో మనం నొక్కినా కూడా మనకి స్క్రీన్ అనేది తొందరగా ఆపరేటింగ్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ అయితే ఆల్రెడీ పెన్ డ్రైవ్లో ఉంది. ఈ డిజైనే నేను వేస్తున్నాను, కానీ మీకు చూపించడానికి ఇలా మనకి పెన్ డ్రైవ్ అనేది ఇస్తాడండి సపరేట్గా. ఇదిగోండి, ఇది వచ్చేసి పెన్ డ్రైవ్. మనం డిజైన్స్ అనేవి దీంట్లో ఎక్కించుకోవాలి మొబైల్ ద్వారా. దీంట్లో ఎక్కించుకున్న తర్వాత దీన్ని ఇక్కడ మనకి పెన్ డ్రైవ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇలా ఇలా పెట్టేసామంటే మనకి పెన్ డ్రైవ్ ఆప్షన్ అనేది చూపిస్తుంది. మనం పెన్ డ్రైవ్లోకి ఎలా వెళ్ళాలి, డిజైన్ అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి పెన్ డ్రైవ్ ఆప్షన్ కనిపిస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి హోమ్ ఆప్షన్ అండి. ఇది హోమ్ అంటే మనకి ఫ్రేమ్ ఎంత సెట్ చేసుకోవాలి ఏం కదని ఫస్ట్ దీన్ని చూద్దాము. ఇది వచ్చేసి ఇదిగోండి హోమ్. హోమ్ తర్వాత మనకి ఇది ఫ్రేమ్. ఈ ఫ్రేమ్లో మనకి ఈ డిజైన్ కావాలి. ఈ డిజైన్ని మనం కొంచెం మూవ్ చేసుకోవాలంటే మనం పైకి మూవ్ చేసుకోవచ్చు ఇలాగా. మనకు కొంచెం కిందికి కావాలంటే ఇలా కిందికి మూవ్ చేసుకోవచ్చు. లేకుంటే మనకి రైట్ సైడ్కి రావాలంటే ఇలా, లేదు మనకి లెఫ్ట్ సైడ్ కావాలంటే ఇలా, ఇలా మనకి ఏ డైరెక్షన్లో కావాలంటే ఆ డైరెక్షన్లోనే సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ అనేవి మనకి ఆప్షన్స్ దండిగా ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్రేమ్ ఆప్షన్. ఈ ఫ్రేమ్ నొక్కామంటే మనకి ఇక్కడ ఫ్రేమ్స్ కనిపిస్తుంటాయి. ఇది వచ్చేసి 200 into 360 mm. ఇది వచ్చేసి పెద్ద ఫ్రేమ్. ఇప్పుడు నేను మిషన్ పెట్టాను కదా, ఇదే ఫ్రేమ్, అది ఇదే ఎక్కువ యూజ్ చేస్తాం మనము. దాని తర్వాత మనకి ఈ ఫ్రేమ్స్ అన్నీ ఉంటాయి. దీంట్లో 2 పేజెస్ అనేవి ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్రేమ్, ఇంకా చిన్నది. ఇలా మనకి ఎన్ని ఫ్రేమ్స్ ఉన్నాయి మొత్తం. నేనైతే ఇవేం యూజ్ చేయలేదు, ఈ ఫ్రేమ్ ఒక్కటే యూజ్ చేశాను. మిగతా ఫ్రేమ్స్ అన్నీ అలాగే కొత్తగా ఎలా ఉన్నాయో సీల్ కూడా తీయలేదు, అట్టే పెట్టేశాను. ఈ ఒక్క ఫ్రేమే యూజ్ చేస్తున్నాను నేను. అన్ని దానిలకి ఈ ఫ్రేమే యూజ్ అవుతుంది. ఈ ఫ్రేమే ఓకే చేసుకుంటాను నేను. ఇంకా మనకి ఈ ఫ్రేమే ఉంది కాబట్టి ఓకే. దీని తర్వాత ఇది ఈ ఆప్షన్ వచ్చేసి డబుల్ ఆప్షన్. మనకి ఈ బుట్టి మనం వేస్తున్నాం అనుకోండి, సపోజ్ ఈ బుట్టిని మనం కాపీ చేసుకోవాలంటే ఈ ఆప్షన్ అనేది నొక్కాలి. ఈ ఆప్షన్ నొక్కామంటే మనకి డబల్ బుట్టి అనేది వస్తుంది. ఈ ఆప్షన్ వచ్చేసి డిలీట్ ఆప్షన్. మనకి డిలీట్ ఈ డిజైన్ అనేది డిలీట్ చేయాలి అంటే ఈ ఆప్షన్ అనేది నొక్కుకోవాలి.
ఇది వచ్చేసి మనకి సైజు చిన్నగా చేసుకోవడానికి, మనం జూమ్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ అనేది నొక్కుకోవాలి. ఇట్లా ఇక్కడ 100 ఉంది కదా, మనకి డిజైన్ చిన్నగా కావాలంటే ఇలా ఇలా తగ్గించుకోవచ్చు. ఇక్కడ మనకి డిజైన్ కూడా తగ్గుతుంది చూడండి. మనం పెరిగించుకోవాలంటే ఇలా మనం నొక్కామంటే మనకి డిజైన్ అనేది వెడల్పు ఎక్కువ అవుతుంది. మనకి నార్మల్గా అన్ని సైజెస్లో 100 అనేది ఉంటుంది, 100 పెట్టుకోవాలి మనము. మనం లేదు మనం నెక్కి హ్యాండ్ కాకుండా మనం నెక్కి నెక్ డీప్గా వద్దు స్మాల్గా తొడిగే వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది 90, 95, 80 వరకు కూడా పెట్టుకోవచ్చు. 80 పెట్టుకున్నామంటే మరీ సన్నగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. లేదు నార్మల్ మెడలు తొడుగుతాడు అంటే వాళ్ళకందరికీ 100 పెట్టుకోవాలి, 100కి మించి పెట్టుకో. మనం ఎక్కువ హెవీ కావాలి ఇంకా డీప్ రావాలి అంటే 15, 110 వరకు పెట్టుకోవచ్చు. ఇంకా అంతవరకు అంతకు మించి పెట్టుకోకూడదు. ఇంకా మనకు 100 ఉంది కాబట్టి 100కి ఓకే చేసేసేయాలి. దాని తర్వాత ఇంకొక ఆప్షన్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్కి యూజ్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇది ఉంది కదా ఈ రౌండ్ ఆప్షను, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ క్రాస్ కటింగ్, మనకి ఎంతవరకు క్రాస్ కావాలి ఎంతవరకు లేదనేది ఇది పెట్టుకోవాలి. ఈ ఆప్షన్ వచ్చేసి మనకి నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్ కానీ ఆ డైరెక్షన్లో కావాలా ఈ డైరెక్షన్లో కావాలా అనేది సెట్ చేసుకోవడానికి ఈ ఆప్షను. ఈ ఆప్షన్ కూడా ఇటువైపు డిజైన్ కావాలా అటువైపు డిజైన్ కావాలా, ఇది ఇటువైపు పెట్టానంటే ఇటువైపు వస్తుంది, అటువైపు పెట్టానంటే అటువైపు వస్తుంది. దాని తర్వాత ఇలా కలర్ ఆప్షన్స్ అనేవి ఇంకా దీంట్లో ఆప్షన్స్ దండిగా ఉన్నాయి. ఒకటే లాంగ్ వీడియోలో చేయాలంటే చాలా టైం పడుతుంది, మాకు 2 అవర్స్ కూడా సరిపోవు. నేను సింపుల్గా షార్ట్ అనేది తీస్తున్నాను. ఇప్పుడు మనం పెన్ డ్రైవ్ ఆప్షన్లోకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, దీనిపైన ఇలా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మిషనరీ విత్ పెన్ డ్రైవ్ అని ఇదిగోండి పెన్ డ్రైవ్ ఆప్షన్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనకి డిజైన్ అనేది ఏ ఫోల్డర్లో మనం సెట్ చేసుకున్నాము అనేది ఒకసారి చూసుకోవాలి. నేనైతే ఇది ఈ ఆప్షన్లో పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకున్నాను, ఇక్కడ 4-5 బాక్సెస్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ బాక్స్ని అయితే క్లిక్ చేస్తున్నాము. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ అనేది ఇలా వస్తుంది. దీంట్లో 1 నుంచి 24 పేజెస్ వరకు మనకి డిజైన్స్ అనేవి ఉన్నాయి. మనకి ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్లోకి అయితే వెళ్ళొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మనకి బుట్టీస్ అనేవి వస్తాయండి. మనం బుట్టి వేసుకోవాలంటే బుట్టి మీద క్లిక్ చేసుకోవాలి. లేదు అంటే మనకి ఏదైనా నెక్ కావాలంటే నెక్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మనం పేజెస్ అనేవి మారుస్తూ ఉంటే మనకి డిజైన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మనం డిజైన్ని గుర్తుపెట్టుకోవాలి, ఏ ఫ్రంట్ నెక్ ఏ బ్యాక్ నెక్ అని. ఇలా చూడండి, ఇవి వచ్చేసి ఇవి రెండు హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్ వచ్చేసి 2 పార్ట్స్గా డివైడ్ అయి ఉంటాయి. మనం ఈ 2 పార్ట్స్ ఒకటేసారి సెట్ చేసుకుని వేసుకోవాలి. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్, ఇది కూడా షార్ట్ హ్యాండ్ ఫుల్ హ్యాండ్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్లు రెండు. ఇది కూడా అదే సేమ్ డిజైన్, కలర్ అనేది వేరే, మనకి ఏది కావాలంటే అది. ఇది వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ చూడండి, ఇలా ఉంటాయి. ఫ్రంట్ నెక్ అనేది కొంచెం స్మాల్గా ఉండి మనకి వన్ సైడే ఉంటుంది.
ఇవన్నీ ఫ్రంట్ నెక్ డిజైన్సే. ఇవి వచ్చేసి ఓన్లీ హ్యాండ్ డిజైన్స్. మనకి ఫస్ట్ పేజీలో వచ్చేసి ఫస్ట్ పేజెస్ ఓన్లీ ప్రింట్ బుట్టీస్ అనేవి వస్తాయి. దాని తర్వాత ఫ్రంట్ నెక్స్ వస్తాయి. దాని తర్వాత హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ నెక్లో 2 పార్ట్స్ అనేవి వస్తాయి. మనం బ్యాక్ పార్ట్ వేసుకోవాలి అంటే వన్ సైడ్ ఒకసారి, వన్ సైడ్ ఒకసారి వేసుకోవాలండి. ఇదిగోండి, మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ ఒక పార్ట్, ఇక్కడ ఒక పార్ట్ ఉంది. ఫస్ట్ మనం ఈ పార్ట్ వేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా యాజ్ it is join చేసుకొని ఈ పార్ట్ అనేది మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ వేస్తున్నాం కాబట్టి ఈ హ్యాండ్ అనేది సెలెక్షన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, డబల్ హ్యాండ్ అయితే వచ్చేసింది. మనం డబల్ హ్యాండ్ వేయకూడదు. మనం ఒక్క డిజైన్ ఒక్కసారే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ హ్యాండ్ వద్దు అంటే మనం డిలీట్ ఆప్షన్ మీద నొక్కామంటే అది డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి హ్యాండ్ ఉంది, ఈ హ్యాండే మనం వేసుకోవాలి. సరేనా? మిషన్లో అయితే ఏ రిపేర్ కూడా లేదు చూడండి. నేను అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి పేజెస్లో దీంట్లో దండిగా పేజెస్ ఉన్నాయి. మనం ఒకటేసారి చూపించాలి అంటే కావు. ఇదిగోండి, ఇది కూడా ఒక ఆప్షన్. దీంట్లో మ్యాక్సిమం ఒక 2000 3000 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా డిజైన్స్ అనేవి మనకి ఫుల్ హ్యాండ్ న్యూ డిజైన్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఇంకో కట్ వర్క్ కూడా ఉంది మనకి. ఇదిగోండి, ఇప్పుడు ట్రెండీగా ఉన్న డిజైన్ అండి ఇది. ఇలా పేజెస్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఈ హ్యాండే వేద్దాం మనము. ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత మనం ఓకే అనేది నొక్కుకోవాలి. ఓకే నొక్కితే మనకి స్క్రీన్ పైన డిజైన్ అనేది వచ్చేసింది. ఇదిగోండి, ఇలా డిజైన్ వచ్చేసింది. మనకి దీంట్లో మనం కలర్ సెట్ చేసుకోవాలి అంటే మనం కలర్ ఆప్షన్లో కూడా వెళ్ళొచ్చు. కలర్ మనం సెట్ చేసుకోవాలి. ఇది ఈ ఫ్లవర్ గుర్తుంది కదా, ఈ ఫ్లవర్ గుర్తులోకి వెళ్ళిన తర్వాత మనకి ఒక స్క్రీన్ పైన ఫస్ట్ ఒక ఫ్లవర్ వేస్తుంది. ఒక ఫ్లవర్ వేసేటప్పుడు మనము ఒక కలర్ అనేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కలర్ ఆప్షన్స్ కనిపిస్తుంది చూడండి, 1 2 3 ఇలా మన దీంట్లో ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అనేవి ఇక్కడ పైన మనకి స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి. 3 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ హ్యాండ్ వేయడానికి 57 మినిట్స్ అనేది పడుతుంది. మనకి 600 స్పీడ్లో జరుగుతుంది ఇది. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రేమ్ సెట్టింగ్, మనం ఫ్రేమ్ ఎంత సెట్ చేసామో అనేది ఇక్కడ మనకు స్క్రీన్ పైన క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి బ్లూ కలర్ది స్క్రీన్ ఇది ఉంది కదా, మన శారీలో కలర్స్ ఏ ఉన్నాయో అలా సెట్ చేసుకోవడానికి మనం ఇక్కడ ఫస్ట్ అనేది చూసుకోవచ్చు. మనం ఈ ఫస్ట్ ఇక్కడ ఫ్లవర్స్ ఇస్తుంది కదా, దాని తర్వాత మనం నెక్స్ట్ కలర్ ఏది వేసింది అనడానికి ఇది ఇక్కడ కింద ఉంది చూడండి, ఈ డాట్ మనం ఇలా నొక్కాము అంటే ఇదిగోండి ఇక్కడ లీవ్స్ అనేది ఒక కలర్ వేస్తుంది. తర్వాత మళ్ళీ నొక్కామంటే ఇక్కడ ఇంకొక కలర్ అనేది చూపిస్తుంది. ఇలా చూపిస్తుంది. మనం ఇక్కడ ఈ 3 కలర్స్ కనిపించాయి కదా, ఈ 3 కలర్స్లో మనం ఏ ఏ కలర్స్ వేసుకోవాలి అన్నప్పుడు మనం ఒక కలర్కి సెట్ చేసి దారం అనేది ఆగిపోతుంది. ఇప్పుడు మనం తర్వాత ఇక్కడ మనం దారం అనేది మార్చుకోవాలి. సరేనా? ఇప్పుడు ఈ డిజైన్ అయితే వేద్దాము, చూపిస్తాను మీకు. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇలా సెట్ చేసేసాను కదా, ఇక్కడ ఫ్రేమ్ సెట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దారం ఎలా ఎక్కించాలి అనేది చూద్దాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం దారం ఏది సెట్ చేసుకోవాలో చూసుకొని ఫస్ట్ ఒక దారం అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బయట ఎంబ్రాయిడింగ్ దారాలు కానీ మనకి ఫ్యాన్సీ స్టోర్స్లో కానీ దొరుకుతాయి. ఇది ఒక దారం వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. దీంట్లో జరీ ఆప్షన్ అయితే లేదంటే జరీ అయితే యూజ్ చేయకూడదు. జరీ చేసాము అంటే మనకి మిషన్ పాడైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇక్కడ వచ్చేసి నేను ఈ థ్రెడ్ అనేది కట్టాను. ఎందుకు అంటే మనం దారం థ్రెడ్ అనేది ఇలా కిందికి ఇలా జారినప్పుడు మనకి థ్రెడ్ మాటి మాటి కట్ అవుతుంది. అలా కట్ కాకూడదు అంటే నేను దీనికి వచ్చేసి ఇలా దారం అనేది ఇలా కట్టేసి ఇలా కొంచెం దీనికి సపోర్ట్ అనేది పెట్టాను. దీని తర్వాత ఇక్కడ మనకి ఇది ఉంది కదా, ఈ స్ప్రింగ్ దగ్గర నుంచి ఇలా వన్ టైం ఇలా స్ప్రింగ్ అనేది తిప్పాలి. వన్ టైమే ఇలా వన్ టైం తిప్పిన తర్వాత మనకి ఇది కనిపిస్తుంది కదా, దీని మధ్యలో నుంచి ఇలా దారం అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి డైరెక్షన్ అనేది చూపిస్తుంది చూడండి. ఇదిగోండి, ఇలా ఒక్కసారి రింగ్ తిప్పాలి. దీని తర్వాత ఇక్కడ నుంచి ఇలా టర్న్ అయ్యి ఇక్కడికి రావాలని చూపిస్తుంది. ఇది సెకండ్ ఆప్షన్. దీని తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఇలా రౌండ్గా ఇక్కడ థర్డ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి మళ్ళీ మనము ఇక్కడ ఒకటి నిడిల్ అనేది ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుందా, దీని మధ్యలోకి ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఇలా వేసేసిన తర్వాత ఇలా మరీ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్నది ఇలా దీనికనేది అటాచ్ చేసేసేయాలి. దీన్ని చేసిన తర్వాత ఇలా దారం మనకు కొంచెం ఇలా ముందరికి గుంజుకున్న తర్వాత నిడిల్లోకి అయితే ఎక్కించుకోవాలి. దీని నిడిల్ వచ్చేసి మనకి ఫ్రంట్ సైడే వస్తుంది. ఇలా సెట్ చేసిన తర్వాత ఈ నిడిల్ని ఇక్కడ సైడ్కి మనకి ఇలా కొంచెం బ్లేడ్ లాగా ఉంటుంది. ఈ బ్లేడ్ మీద ఇలా పెట్టేసి ఇలా ఇలా కట్ చేసేయాలి. కట్ చేసేసిన తర్వాత మనకి బాబిన్లో థ్రెడ్ ఉందా లేదా అని చూసుకోవాలి. నేనైతే ఆల్రెడీ నింపి పెట్టాను, కానీ మీకోసం ఒకసారి చూపిస్తాను. దీని బాబిన్స్ అయితే ఇలా ప్లాస్టిక్గా ఉంటాయి. చూడండి, దీని బాబిన్స్ ఇలా ప్లాస్టిక్ ఉంటాయి. దీన్ని మనం ఫిల్ చేసుకోవాలి. ఎలా ఫిల్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి పైన బాబిన్ ఫిల్ చేసే ఆప్షన్ అనేది ఉంటుంది. మనం ఏదైనా థ్రెడ్ తీసుకోవాలి, మనం ఏ థ్రెడ్ కావాలంటే ఆ థ్రెడ్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను మిషన్ దారాలు ఉంటాయి కదా, ఆ థ్రెడ్స్ అయితే యూస్ చేశాను. ఇప్పుడు కూడా అదే థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ థ్రెడ్ ఉంది కదా, దీన్ని ఒకసారి ఇలా టర్న్ చేసుకొని ఇలా చుట్టుకోవాలి ఒక 2-3 టైమ్స్. చుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేసేయాలి. ఇది వచ్చేసి మన సైడే ఉండాలి చూడండి. ఈ ఆప్షన్ మనకి రింగ్ అనేది ఇలా తిరుగుతుంది. ఇలా తిరుగుతున్నందుకు మనం ఇలా పెట్టేసి దీన్ని కొంచెం అటువైపు ఇట్లా టర్న్ చేయాలి. ఇలా టర్న్ చేసాము అంటే మనకి ఇక్కడ స్క్రీన్ పైన బాబిన్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది చూడండి. ఇలా మనకి అది అటువైపు టర్న్ చేస్తేనే మనకి బాబిన్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఈ థ్రెడ్ అనేది పక్కకు తీసేసి ఈ థ్రెడ్ని ఇలా పెట్టుకోవాలి.
ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాము అంటే ఇప్పుడు మనకి మనం స్టార్ట్ బటన్ నొక్కామంటే అది ఫిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇట్లా స్టార్ట్ బటన్ అనేది నొక్కాలి. ఇదిగోండి ఇక్కడ బాబిన్ ఫిల్ అవుతుంది. అయిపోయి సైడ్కి అనేది జరుగుతుంది. ఇలా మనం ఫిల్ అయిన తర్వాత మనం స్టాప్ బటన్ నొక్కుని ఇలా అయితే టర్న్ చేసుకుని ఈ బాబిన్ ఉంది కదా, ఈ బాబిన్ని మన దారం నుంచి మన సైడ్ ఉండాలి. ఇలా పెట్టేసి ఈ థ్రెడ్ని ఇక్కడ మనకి ఆప్షన్ అనేది చూపిస్తుంది, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని. ఇదిగోండి ఇలా ఈ బ్లేడ్ ఉంది కదా, ఈ బ్లేడ్ దగ్గర నుంచి ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ కూడా కటింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇలా పెట్టేసి మనం ఇలా థ్రెడ్ అనేది టర్న్ అన్నామంటే కట్ అయిపోయి సైడ్కి వచ్చేస్తుంది. దీన్ని మనం క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రేమ్కి క్లాత్ అనేది ఎలా సెట్ చేయాలో చూద్దాము. ఈ ఫ్రేమ్ని ఇలా ఇక్కడ 2 క్లిప్స్ అనేవి ఉంటాయి. ఈ 2 క్లిప్ని లూజ్ చేసేసి ఈ ఫ్రేమ్ అనేది ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రేమ్ లూజ్ చేసుకున్న తర్వాత మనము న్యూస్ పేపర్ ఉంటుంది కదా, డబల్ లేయర్ అనేది తీసుకోవాలి. న్యూస్ పేపర్ని ఇలా మనం ఫ్రేమ్కి ఎంత అయితే సరిపోతుందో దానికి ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను హాఫ్ పట్టు తీసుకుంటున్నాను. ఈ హాఫ్ పట్టుని ఇలా మనం ఎక్కడ వేయాలి అనేది సెట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి అయితే ఫస్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ కదా, హ్యాండ్ కోసం నేను వన్ సైడ్ నుంచి ఫస్ట్ ఒక హ్యాండే వేస్తున్నాను. ఇలా క్లాత్ని ఈక్వల్గా పరుచుకున్న తర్వాత ఈ ఫ్రేమ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ రెండు క్లిప్స్ ఉంటాయి కదా, ఇదిగోండి ఇక్కడ ఒక క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ని ఇలా టైట్ చేయాలి. ఇలా మనం క్లాత్ని కొంచెం ఇలా టైట్ చేసుకోవాలి. మొత్తంగా టైట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ని ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసుకున్నామంటే మనకి ఫ్రేమ్ అనేది మొత్తం టైట్గా అయిపోతుంది. ఎక్కడ కూడా కొంచెం కూడా కుచ్చు లేకుండా మనం ఈక్వల్గా ఇలా కొంచెం ఏమన్నా ఉంది అంటే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నామంటే మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. లేదు అంటే మనకి డిజైన్ కొంచెం అవుట్లైన్ వేసేటప్పుడు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మన క్లిప్స్ ఇస్తాడు, ఇవి ఇలాంటి క్లిప్స్ ఇలా పెట్టుకోవాలి.
ఇలా మొత్తంగా క్లిప్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం డిజైన్ని స్టార్ట్ చేసుకోవాలి. డిజైన్ స్టార్ట్ చేయాలంటే ఈ బటన్ నొక్కితే చాలు. మనకి ఇక్కడ అంతా మనం ఫ్రేమ్ సెట్ చేసేసాం కదా, అందుకని ఇప్పుడు మనం స్టార్ట్ బటన్ నొక్కామంటే డిజైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం ఇక్కడ పెట్టినప్పుడు ఈ నీడిల్ అనేది కిందకి దించాలి. ఈ ఫుట్ అనేది ఇలా ఉంటుంది కదా, ఇలా ఫుట్ కిందకి దించుకొని స్టార్ట్ అనేది నొక్కేసామంటే ఫ్రేమ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. నేను దారం అనేది మార్చాను, దీంట్లో దారం అనేది సరిగ్గా కనిపించడం లేదని దారం అనేది మార్చేసి పెట్టాను. ఈ డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. డిజైన్ అయితే ఒకటి కలర్ అనేది కంప్లీట్ అయిపోయింది చూడండి. మనకి అన్ని ఫ్లవర్స్ మొత్తం వేసేసింది. ఇక్కడ మనకి ఇలా థ్రెడ్స్ అనేవి ఉంటాయి, ఇవి మనము రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఒక ఆప్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి రాంగ్ బటన్ అనేది ఇలా చూపిస్తుంది. ఇలా చూపించినప్పుడు మనం థ్రెడ్ అనేది మార్చుకోవాలి. ఇది వచ్చేసి రాంగ్ బటన్ ఇలా నొక్కేసిన తర్వాత ఈ థ్రెడ్ అనేది ఇలా తీసేయాలి. ఇక్కడ మనకి థ్రెడ్ని ఇది చూడండి, థ్రెడ్ ఉంది కదా ఇక్కడ, ఇదిగోండి ఈ థ్రెడ్ ఇలా ఉంది. దీన్ని మనము ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఇలా నొక్కాము అంటే మనకి థ్రెడ్ అనేది కట్ అయిపోతుంది. 2 టైమ్స్ నొక్కాలి. ఇలా 2 టైమ్స్ నొక్కామంటే దారం అనేది కట్ అయిపోయి ఇలా వచ్చేస్తుంది. మనము ఈ దారాన్ని ఇలా తీసేయాలి. తీసేసి ఇప్పుడు మళ్ళీ మనం ఏ కలర్ వేయాలి అంటే ఆ కలర్ అనేది చూస్ చేసుకొని దాని తర్వాత నేను ఏ కలర్ అయితే కనిపిస్తుందని ఏ కలర్ అనేది వేస్తున్నాను. ఇదిగోండి ఈ కలర్ మనం ఇందాక యాస్టీజ్ ఎలా ఎక్కించామో సేమ్గా అలానే దారం మొత్తం ఇలానే ఎక్కించుకోవాలి. దారం మొత్తం ఎక్కించేసిన తర్వాత మళ్ళీ మనము స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ మన స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనకి ఈ ఫ్లవర్స్ అనేది వేసింది కదా, ఈ ఫ్లవర్ తర్వాత మనకి ఇక్కడ ఈ డిజైన్ అనేది వేస్తుంది. ఈ డిజైన్కి మనం ఈ కలర్ అనేది చూస్ చేసుకున్నాము. తర్వాత మనం స్టార్ట్ బటన్ నొక్కాము అంటే ఆ డిజైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఫినిషింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి సెకండ్ కలర్ ఆప్షన్ కూడా అయిపోయింది చూడండి. సెకండ్ కలర్ మొత్తం ఇలా లీవ్స్ అనేది వేసేసింది. ఈ థ్రెడ్స్ అన్ని మనం రిమూవ్ చేసుకోవాలి. అంటే స్క్రీన్ పైన వచ్చేసి మనకు థర్డ్ ఆప్షన్ అనేది వచ్చేసి మిషన్ అయితే స్టాప్ అయింది. ఇప్పుడు మనం ఈ థ్రెడ్ని రిమూవ్ చేసేసి ఇంకొకటి మనం ఏది వేయాలనుకుంటున్నామో ఆ థ్రెడ్ అనేది వేసుకోవాలి. నేను ఇదే థ్రెడ్ అనేది వేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్కి థ్రెడ్ అనేది ఎక్కించేసాను. ఇప్పుడు మనం మిషన్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి థర్డ్ ఆప్షన్లో ఉంది.
స్క్రీన్ పైన ఇలా అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి హ్యాండ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఇంకొక హ్యాండ్ వేసుకోవాలంటే ఇదే ఆప్షన్ని మనం ఇలా రాంగ్ బటన్ అనేది నొక్కేసి నెక్స్ట్ టైం హ్యాండ్ ఫ్రేమ్ని మనం మార్చుకొని మనం సెకండ్ హ్యాండ్ అనేది వేసుకోవాలి. చూడండి, మనకు ఫస్ట్ హ్యాండ్ అయిపోయిన తర్వాత దాని ఫినిషింగ్ ఎలా ఉందో. మిషన్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మిషన్ పైన ఏ రిమార్క్ అయితే లేదు. నాకు ఈ మిషన్ ద్వారానే మేము పెద్ద మిషన్ తెచ్చుకోవాలి అన్న హోప్ అనేది వచ్చింది. ఈ మిషన్ అనేది నాకు చాలా అచ్చుబాటు కూడా వచ్చింది. కానీ ఈ మిషన్ అమ్మాలని నాకైతే కొంచెం కూడా మనసులో లేదు. కానీ కొంచెం ఈ రెండు మిషన్స్ మెయింటైన్ చేయడానికి స్పేస్ కూడా లేదు. ఇంకా 2 పెన్ డ్రైవ్స్, 2 డిజైన్స్ మనము హ్యాండిల్ చేయాలంటే నాకు అంత కష్టంగా ఉంది. నాకు మళ్ళీ టైలరింగ్ కూడా ఉంది కదండి, అది చూసుకోవాలి ఇది చూసుకోవాలి అని నేను అమ్మేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా వీడియో కింద మెసేజ్ అయితే చేసేయండి, దానికి రిప్లై అనేది ఇస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి.